ఝాన్సీ జైల్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. నిజంగానే కాంచనా మేడం టూర్కి వెళ్ళిందా లేదంటే అబద్ధం చెప్పిందా? టూర్కి వెళ్ళి తను నా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయిందా ఏంటా? ఎందుకో నాకు భయంగా ఉంది. నేను ఎన్నాళ్ళు బ్రతికున్నానంటే దానికి కారణం నా కూతురే. నా కూతుర్ని నేను చూడాలి. నా కూతురుతో పాటు కలిసి జీవితాంతం గడుపుతాను. నా కూతురు లేకపోతే నేను ఉండలేను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కానిస్టేబుల్ వచ్చి మేడం మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఝాన్సీ అయితే నా కోసమా, నా కోసం ఎవరు వచ్చారు సాహిత అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కానిస్టేబుల్ సాహిత అయితే ఏమో మేడం చూస్తే గుర్తుపడతారని చెప్పింది అని చెప్పి తన లాక్ని అయితే ఓపెన్ చేసి తనని బయటకు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కీర్తి అయితే ఝాన్సీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా కీర్తి ఝాన్సీ కోసం ఎదురు చూస్తూ తనైతే అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక కానిస్టేబుల్ ఝాన్సీని తీసుకుని వస్తుంది. ఇక ఝాన్సీ రావటంతో కీర్తి ఝాన్సీని చూసి చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కీర్తిని చూసి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి కీర్తి నువ్వా, నువ్వు ఇక్కడికి వచ్చావా, నేను ఇక్కడ ఉన్నానని నీకెలా తెలిసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ ఆ మాట అడిగేసరికి కీర్తి అయితే తెలుసుకున్నాను, ఆ మాత్రం తెలుసుకోలేను అనుకుంటున్నావా ఏంటా? ఆ స్వర జాడ కూడా తెలుసుకొని ఆ స్వరాన్ని చంపడానికి నేను ప్లాన్ చేస్తున్నాను, నువ్వు కూడా నాతో చేతులు కలుపుతావా అని చెప్పి కీర్తి ఝాన్సీతో అడుగుతుంది. ఆ మాట వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి స్వరాన్ని చంపాలనుకుంటున్నావా, ఎందుకు అని చెప్పి అంటుంది. అవును నేను స్వరాన్ని చంపాలనుకుంటున్నాను, ఎందుకంటే మా అన్నయ్య ఏమైపోయాడో ఏంటో, మా అన్నయ్య ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏంటో, మా అన్నయ్య అలా అవడానికి కారణం ఆ స్వరాయే కదా అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please subscribe.